ఆర్జీవి అనే వ్యక్తి మనుస్మృతి పైన ఈ కామెంట్స్ చేశాడు. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
అయితే మీరు ఇది ఈ విషయాన్ని కూడా చాలా చక్కగా ప్రస్తావించారు. మనుశాస్త్రంలోని పశువులపైన, స్త్రీలపైన దాడి చేయడం తప్పే కాదు అని ఉంది.
కరెక్ట్. యా, కాదు, జ- జ- జంతు జంతువుల్ని ఆడవాళ్ళని కొట్టడంలో హింసించడం తప్పు లేదు మనుధర్మశాస్త్రంలో.
దాన్ని ఎంతవరకు జస్టిఫై చేస్తారు? మీరు ఏకీభవిస్తారా?
ఏమంటాడంటే స్త్రీలను జంతువుల్ని ఏం చేసినా పర్లేదని మనుస్మృతిలో చెప్పారు అంటారు. నిజానికి ఇదంతా ఆర్జీవి పైత్యమే తప్ప మనువు మనుస్మృతిలో ఏ ఒక్క శ్లోకంలోనూ ఈ మాట చెప్పలేదు. నిజానికి స్త్రీ రక్షింపబడాలి అనేటువంటి మాటలే చెప్తాడు. శోచంతి జామయో యత్ర వినశ్యత్యాశు తత్కులం నశోచంతి తు యత్ర యితా వర్ధతే తద్ధి సర్వదా. స్త్రీలు దుఃఖిస్తే వారి దుఃఖానికి కారణమైన వంశమంతా నశించిపోతుంది. స్త్రీలు సంతోషంగా ఉంటే ఆ ఇల్లు వారి వంశం సదా కలకలలాడుతుంది అనేటువంటి విషయాలు మనువే చెప్పాడు. అలాగే ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అనే శ్లోకం కూడా మనువే చెప్పాడు. అంటే ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు దయ కలిగి ఉంటారు అనే మాటలు కూడా మనువే చెప్పాడు. సో మొట్టమొదటి ఫెమినిస్ట్ మనువే. మొట్టమొదటగా స్త్రీకి రక్షణ, స్వాతంత్ర్యం, హక్కులు కల్పించిన వారు కూడా మనువే. ఏ యొక్క శ్లోకము ఈ ఆర్జీవి చెప్తున్నటువంటి విషయాలు మనుస్మృతిలో లేవు.